ప్రాంతానికి చెందినటువంటి ఉదయ్ కుమార్ వారి మిత్రబృందం అందరూ అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఉదయ్ కుమార్ని వారి మిత్రబృందాన్ని తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ ఎన్నికలు వచ్చేసాయమ్మా రెండు రోజుల్లో మూడు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది వచ్చే నెల పదో తారీఖు కల్లా ఎన్నికలు పూర్తయిపోతాయి అంతా కలిపి నెల రోజులు కూడా ఎన్నికలు లేవు నెల రోజుల్లో ఎన్నికలు రానున్న వేళ మీ అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నేను రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరించి మీ అందరి ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయాలని నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అన్ని రకాల నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే అనుభవజ్ఞుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మంచి మనస్సాలోసి ఈరోజు ఈ ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఒకే ఒక్క మాటలో ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పాలంటే ఒక చేతితో పది రూపాయలు ఇచ్చి ఒక చేతితో వంద రూపాయలు నాకునే ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కేంద్ర ప్రాంతంలో నలభై ఆటోలు ఉంటే ఓ మూడు ఆటోలకు మాత్రం సంవత్సరానికి పదివేల రూపాయలు డబ్బులు ఇస్తారు మిగతా వాళ్ళందరూ కూడా పోనీలే అందరికీ రాకపోయినా కూడా మూడు ఆటోలకి మూడు పదులు ముప్పై వేలు ఇచ్చామనుకుంటాం కానీ ఏడాది దాటే లోపు మొత్తం నలభై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి పదివేలు పన్నెండు వేలు పదమూడు వేలు ఆ చలానా ఈ చలానా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ వేసి నాలుగు లక్షలు లాగేసుకోవటం అంటే ఈ చేతో ఉపయోగించి ఈ రూపాయలు చేసుకోవటం ఏ ఒక్కసారి ఆలోచన చేయండి ఈనాడు కరెంటు బిల్లులు ఇటీవల కాలంలో ఎన్ని రిక్కి పెరిగి ఆలోచన చేయండి కరెంటు బిల్లుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ పడతాయి ఆంధ్ర మాత్రం షాక్ కొట్టాలంటే కరెంటు కొట్టుకోలే నెల నెల మన జగనన్న మనకి ఇచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతుల షాక్ ఉండే పరిస్థితి ఇలా ఒకటిగా తల్లి అనేక రకాలుగా ఆనాడు నీకు అందరికీ తెలుసమ్మా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే రంజాన్ తోఫా ఉండింది సంక్రాంతి కానుక ఉండింది క్రిస్మస్ కానుక ఉండింది ఏవి కూడా లేనటువంటి పరిస్థితి ఆ రోజు పెళ్లిళ్ళకి డబ్బులు సహాయం చేసే పరిస్థితిలో ఈ రోజు అన్నిటికీ మించి ఆకలి ఉండేది ఏదైనా పోతే పని కాకుండా ఉండాలంటే మధ్యాహ్నం భోజనం అంటే ఇంటికి పరిస్థితి అలా ఇంటికి రావాలంటే చాలా కష్టం కాబట్టి ఆడ హోటల్లో భోజనం చేస్తే చాలా ఖర్చు అవుతుండేది అదే అన్నా క్యాంటీన్ ఉంటే ఐదు రూపాయలకే భోజనం వచ్చే పరిస్థితి అన్నా క్యాంటీన్వేసారు ఇసుకాడు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇస్తే ఈనాడు ఇసుక ధర ఎంత పెద్ద ఎత్తున ఉందో మీకు తెలియదేం కాదు అంతేకాదు ఆ రోజు ఎవరైనా చనిపోతే మామూలు సాగు అయితే రెండు లక్షలు యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు చందన బీమా అది కూడా రద్దు చేశారు అంతేకాకుండా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలకి దళితులకి గిరిజనులకి ముస్లింలకి బీసీలకి కార్పొరేషన్ ద్వారా వ్యాపారాలు చేస్తున్న దానికి లోన్లు ఇచ్చేవాళ్ళు ఈ రోజు అవన్నీ కూడా రద్దు చేసిన పరిస్థితి ఇవన్నీ మనకు కావాలంటే కరెంటు ఛార్జీలు తగ్గాలంటే సంక్షేమ పథకాలు వస్తూ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతూ మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా మీరందరూ సైకిల్ గుర్తు కోటేయాలా దయచేసి ఒక మంచి మనసు చేసుకుని ఇక్కడ ఎమ్మెల్యేగా మీ ఎమ్మెల్యేగా ఎప్పుడు ఎన్నికలు ఉన్నాయా లేవా అని సంబంధం లేకుండా నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తిగా ఎందుకంటే మీలాంటి కుటుంబీకుడుగా నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే మీతో ఎప్పుడు దగ్గరగా ఉంటానమ్మా వేల కోట్ల కోటీ ఈశ్వరులు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళు నెలలో ఒకరోజు రెండు రోజులు నెల్లూరులో ఉంటారు అలా ఉన్నప్పుడు కూడా మనం కలవాలంటే వాళ్ళు వెళ్ళకపోతే కుక్కలు ఉంటాయి గన్మన్లు ఉంటారు నాయకులు ఉంటారు చాలా మందిని దాటుకొని పోవాలా మీలాంటి వాడిగా నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే మీతో కలిసి ఉండే ఎమ్మెల్యేని కాబట్టి అన్ని చేసి నాకు అండగా నిలవాలని చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవాలని సైకిల్ గుర్తు కోటే అని చెప్పిన ప్రకాష్ గారు ప్రకాష్ గారు బాబోయ్ శాబ్జ్ విశ్వాస్ గాంధీ సంతోష్